మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ
రికమెండేషన్ జన్మ కమిటీ లాగా అలాగే మన ఇంటి దగ్గర కూర్చుంటే మనకు అన్ని కూడా పనులు అవుతున్నాయి. సో ఎలాంటి పరిపాలన కావాలా? 5 సంవత్సరాల కోసం వచ్చి మాయ మాటలు చెప్పి 4 మాయ మాటలు 4 రూపాయలు చేతులు పెట్టి ఎలక్షన్ లో ఓట్లు వేయించుకుని కూడా కావాలో మనందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి ముఖ్యంగా ఏమర్థం లేదా సార్? చేరు బ్యాంకులో చెప్పండి. మన గుర్తమ్మా, మన గుర్తు, మన గుర్తు, మన గుర్తమ్మా. సిద్ధమా? సిద్ధమా?